పింగజటాబద్ధకలాప ప్రాంసుర్దండీ కృష్ణమృగత్వపరిధాన సర్వాన్ లోకాన్ పావయానః కవిముఖ్య పారాశర్య పర్వస్వరూపం వినోత్. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. నమస్తే శారదే దేవి సరస్వతి మతిప్రదే వసత్వం మమ జిహ్వాగ్రే సర్వవిద్యాప్రదా భవ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. సభాయీ నమః. ధర్మరాజు జూదంలో ఐదుగురిని వరుసగా పెట్టేశాడు. నకులుడితో ప్రారంభించి తరువాత సహదేవుడు, అర్జునుడు, భీముడు. మహారాజా అయిపోయింది, ఇంకేం ఆడతావన్నాడు. నేను నా సోదరుల్లో విశిష్టుణ్ణి, నా యందు మా వారందరికీ లక్ష్యం గౌరవం ఎక్కువ, నేనే పందెంలో కూర్చుంటున్నానన్నాడు. మామూలు పద్ధతిగా పాచికలు వేశాడు, నువ్వు ఓడింపబడ్డావన్నాడు. అందరికీ చెప్పేశాడు సభవారికి, ధర్మరాజ భీమ అర్జున నకుల సహదేవులు ఐదు ఐదుగురు మాకు దాసులైపోయినారు. పరాజయం లోకవీరాన్ ఉక్త్వా రాజ్ఞాం పృథక్ పృథకు. అప్పుడు వాడికి కొంచెం ఆలోచన వచ్చింది, పొరపాటు చేశానని. జూదం ఆడేవాడు గెలిచేవాడు హుషారుగా ఉంటాడు, ఓడేవాడు నీరసంగా ఉంటాడు, మత్తులు సహజం. ఇది జూదము యొక్క వ్యసనం. ఇక్కడ ఈ జూదం వేరు, ఇది ధర్మరాజుకు వ్యసనం లేని జూదం. జూదంలో వచ్చి కూర్చునేటప్పుడే అందరూ ఓడింపబడటం ఖాయమని ఆయనకు బాగా తెలుసు. తొందరగా ముగించుకోబోదామని అతి జాగ్రత్తగా ఉన్నాడు. అందుకనే వరుస వరుస పందాలు పెట్టి తనను కూడా పెట్టేసుకున్నాడు.
వాడు మత్తులో ఉన్నాడు. ఇది గెలిచాం, అది గెలిచాం, అన్నీ గెలిచాం, అనుకున్నట్టు గెలిచామని. ఈ తబ్బిబ్బులో ఉండటం వల్ల ఐదుగురు పందాలు పెట్టితే ఒప్పుకున్నాడు, పెట్టించాడు, పోలే ఉన్నాడు, అయిపోయిందన్నాడు. ఇప్పుడు ఉర్ర వెలిగింది. అస్థివైతే ప్రియారాజన్ను గ్రహ ఏక అపరాజిత పణస్వ కృష్ణం పాంచాలీం తయా ఆత్మానం పునర్జయ. ఏమయ్యా, నీ ధనం అంటూ ఇంకా ఉంది కదా, నీ ధనం ఉండగానే నువ్వు నువ్వు పందెం పెట్టుకున్నావు, ఎంత తెలివి తక్కువ. నీ ప్రియురాలు ద్రౌపది మిగిలే ఉందిగా, ఆమెను పందెంలో పెట్టు, దాంతోనైనా నువ్వన్నా గెలుస్తావేమో, ఒక పందెం గెలిచినా గెలిచినట్లే అని ఈసుగా పోటీగా మత్తులో ఉన్న శకుని ప్రలాపం చేశాడు. వెంటనే మాట్లాడలేదు ధర్మరాజు. నైవ హ్రస్వా నమహతి నకృషా నాతిరోహిణి నీలకుంచిత కేశీ చతయా దివ్యామ్యహం త్వయా శారదోత్పల పత్రాక్ష్య శారదోత్పల గంధయా శారదోత్పల సేవిన్యా రూపేణ శ్రీ సమానయా. శరత్కాలంలో వికసించిన కమలాల రేకుల నిగారింపుల సొంపులు నింపే నేత్రభాగం కలది. కమలములను అధిష్ఠించి కమలాలు సేవించేటటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క కాంతితో సమానురాలయ్యింది. అన్ని విషయాలు తెలుసు ఆమెకు, తెలియనిది మా రాజ్యాంగంలో లేదు. అటువంటిదా దయా ఏవం విధయా రాజన్ పాంచాల్యా అహం సుమధ్యయా గ్రహంతీవ్యామి చార్వంగ్యా ద్రౌపద్యా హంత సౌబలా. హంత అన్నాడు చివరికి. ఒక భారతంలో ఒక చిన్న మాటలో ఎంతో స్వారస్యం. ఇది పరేచ్ఛా ప్రారబ్ధం, బుద్ధిపూర్వకంగా పెట్టింది కాదు, పెట్టక తప్పింది కాదు. ఏ నేను పెట్టను పొమ్మంటే అయిందేముంది, అలా కాదు. ఓడింపబడిన ధర్మరాజు దాసుడు గనక, దాసుడికి ప్రభువు ఏది ఆజ్ఞ ఇస్తే అది ఆచరించి తీరాల గనక, హతవిధి ఆమెను తప్పించి నేనుగా కూర్చొని పందెం పెట్టుకున్నా నా చేత్తో ఆమె పందెం తప్పలేదే అని దుఃఖపడ్డాడు. అంతా సౌబల.
తప్పనిసరి పెట్టాడు. ఇది దాసధర్మం కనుక తప్పలేదు. ద్రౌపదిని పందెం పెట్టే ముందు ధర్మరాజు ఓడింపబడకుండా స్వతంత్రుడుగా ఉంటే అప్పుడు కథ వేరే ఉండేది. భారతం ఇలా జరగాలంటే అలా ఎట్ట జరుగుతుంది? ఏవ ముక్తేతు వచనే ధర్మరాజేన ధీమత ధిగ్ధిగిత్యేవ వృద్ధానాం సభ్యానాం నిసృతా గిరః. ధర్మరాజు ద్రౌపదీ పందెం తప్పనిసరిగా పెడుతున్నాను హతవిధి అని ఎప్పుడు అన్నాడు, పెట్టాడో చీ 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 అన్నారట సభాసదులు. ఈ చీచీ అన్నది ఎవరినన్నారు? చీచీ అంటే ధర్మరాజులు కాదు, దౌర్భాగ్యుడు ఎంత పని చేశాడ్రా, ఓడింపబడ్డ ధర్మరాజు చేత మరల ద్రౌపదీ పందెం పెట్టించాడని సౌబలుడిగాడిని అన్నారు, శకునిగాడిని. ధర్మరాజు నల్లే. భీష్మద్రోణదీనాం స్వేదశ్చ సమజాయత. భీష్మద్రోణ విదురాదులకు చెమటలు పట్టినాయి. ద్రౌపది పరాభవం దాకా కథ వచ్చిందంటే ఇక మనకు సర్వ వినాశం తప్పదు. అది దుఃఖం వారికి. ధృతరాష్ట్రస్య రాజాతు హృష్ట పునః పునరిభాబ్రవీత్. భారతం నాటకమవుతుందని కూడా వ్యాసుల వారి దృష్టి. ఎందుకంటే ఇదంతా నాటక ప్రకరణం పద్ధతి. వారేం చేశారు, వీరెక్కడున్నారు, వీరెలా ఉన్నారు, విష్కంభంలో నాటక ప్రకరణంలో తప్పకుండా ఇవన్నీ చూపించాలి ముందు. ఇది రామాయణంలో లేదు ఈ శిల్పం, పద్దెనిమిది పురాణాల్లో లేదు, భాగవతంలో లేదు. ఇది ప్రత్యేక శిల్పం. ధృతరాష్ట్రుడు ఆ స్పాంజి సీటు మీద ఎగిరెగిరి గంతేస్తున్నట్టు, ఏమిరా విదురా ఇప్పుడేం గెలిచాడ్రా, ఇప్పుడేం గెలిచాడ్రా, ఆయన ఆనందం పాపం ఎగిరెగిరి గంతేస్తున్నాడు. జహర్ష కర్ణ అతిహృష్ట, కర్ణుడు పకపక బ్రహ్మాండంగా నవ్వాట సింహనాదం చేసి, గెలుపు మాదని. సహ దుశ్శాసనాదిభి వంత పాడారట ఈ దుశ్శాసన శతకం. పాండవులు ఐదుగురు ద్రౌపది మా చేత గెలవబడ్డారు, మాది గెలుపు అని అన్నారు. ఎప్పుడైతే ఈ గెలుపుకొచ్చింది అనుకున్నాడో వెంటనే ప్రాతికామి అనే ఒక దూతను పిలిచరే, ఓడింపబడ్డావని చెప్పి అంతఃపురంలో ఉన్న ద్రౌపదిని ఇక్కడికి రమ్మని చెప్పమన్నాడు.
వెళ్ళాడు వాడు. తల్లి, చాలా విపరీతమైపోయింది లోకం, చెప్పదగినట్టుగా లేదు. నిన్ను ధర్మరాజు పందెంలో పెట్టి ఓడాడు. ఏమిరా, ధర్మరాజు గారికి పందెంలో పెట్టడానికి ఏమీ లేక వస్తువు లేదా? నన్నే పెట్టాడా? కొంచెం విచారణగా అడిగింది. అవునమ్మా, పూర్వం భ్రాతర సన్నివిష్ట, రాజ్యం, ధనం, అగారాలు, ఆయుధాలు, పరివారాలు, పరికరాలు అన్నీ పందెంలో ఓడింపబడ్డాయి. సోదరులను కూడా పందెంలో పెట్టాడు, తాను కూడా ఓడిపోయినాడు, ఇంకేమీ లేక నిన్ను పెట్టాడని వాడు చూసింది చూసినట్టు చెప్పాడు. వాడికి ఏం తెలుసు పాపం, తథాజ్ఞుడాయ్. ఒక్కసారి చెప్పు, నువ్వు వెళ్ళి సభారంగంలో ధర్మరాజు గారిని అడుగు, ద్రౌపదిని పందెంలో మీరు ముందు పెట్టారా, మీరే పందెంలో ఓడారా? వాడికి ఏం తెలుసు, వెళ్ళమంటే వెళ్ళాడు. అడిగాడు సభారంగంలో, ఎవ్వరేం మాట్లాడలే. ధర్మరాజు నిశ్చేతుడై తల వంచుకో కూర్చున్నాడు. దుశ్శాసన, నువ్వు వెళ్ళి ద్రౌపదిని తీసుకోరమ్మన్నాడు. ఇందాకేమన్నాడు? ఆమెను పిలుచుకోరమ్మన్నాడు. ఇప్పుడేమంటున్నాడు? తీసుకోరమ్మంటున్నాడు. ఆజ్ఞలోనే తేడా. వీడు భయపడుతున్నాడు రా ప్రాతికామి దూత, నువ్వు వెళ్ళిరా పో. ద్రౌపద్య సమ్మతం దూతం ప్రాఘిణోత్. ఈ లోపల ధర్మరాజు ధర్మ ద్రౌపదికి నమ్మకమైన దూతను ఒకడిని పిలిచి వాడి చెవిలో మాట చెప్పి పంపించాడు. ఏమని? ఏకవస్త్రత్వధోనీవి రోదమాన రజస్వల సమాగమ్య అథ పాంచాలి శ్వశురస్య అగ్రతో భవ. త్రిరాత్రం మలవద్వస్త్రధారణం నస్నాయాత్. స్కాంద పురాణం. బహిష్ఠై ఉన్నది, రజోదూషితయై ఉన్నది, బయటికి రావటానికి వీల్లేని స్థితిలో ఉంది. నీ ఉన్న పడాన ఉన్నట్టు ఉన్న శేషంతోటే వచ్చేసేయమన్నాడు. అప్పుడు అందరికీ తెలుస్తుంది వాడి యోగ్యత మన యోగ్యత అని ఆయన ఉద్దేశం.
ఆయన కబురెందుకు చేయటం, ఎట్టగో పట్టుకొస్తాడుగా దుశ్శాసనుడు. ద్రౌపదికి ధర్మరాజు ఆజ్ఞ అయి ద్రౌపది వెళ్లాల్సిన స్థితి వస్తే గాని వీడు పట్టుకోరాలేడు. లేకుండా గనక వీడు ఆమెను ముట్టుకున్నాడో భస్మం అయిపోతాడు. మహాగ్ని ద్రౌపది అంటే. ఆ ప్రళయం రాకూడదని దాన్ని నివారించడానికని దూతను పంపించాడు ధర్మరాజు ప్రత్యేకం. అంతేగాని ఇక్కడేదో మోసం చేద్దామని కాదు. వెళ్ళాడు దుశ్శాసనుడు. ఏహ్యేకి పాంచాలి జితాసి, ద్రౌపది ఓడింపబడ్డావు, రా రా రా. దుర్యోధనం పశ్య విముక్త లజ్జా కురున్ భజస్వ ఆయత పద్మనేత్రి ధర్మేణ లబ్ధాసి సభాం పరేహి. మా చేత ధర్మంగా గెలవబడ్డావు, దాసీవైనావు, రా రా. దాసీలకు సిగ్గేమిటి, సిగ్గు ఎగ్గులు లేవు, వచ్చేసి సభారంగానికి దుర్యోధనుడు ఎదటబడు. మా కౌరవ పరివార ఇళ్లల్లో దాస్యం చెయ్యి, వెట్టి చాకిరి. ఆర్త ప్రదుద్ర అవయత స్త్రియస్తా. వీడు దుర్కూరుడు, మూర్ఖుడు, దుర్మార్గుడు. వీడి బారి నుంచి తప్పించుకోవడం ఎలాగని పరిగెత్తుకొని గాంధారి ఆమె కోడళ్ళు ఉన్న స్త్రీలున్న చోటికి పరిగెత్తిందాయమ్మ. తతో జవేన అభిససార రోషాతో వీడు వెంటబడ్డాడు. దీర్ఘేషు నీలేష్వచ చోర్మిమత్సు జగ్రాహ కేశేషు నరేంద్రపత్రీం ఏ రాజసూయావవృధేన అవవృధే జలేన సుస్నాతాః తే పాండవానాం పరిభూర్య వీర్యం బలాత్ ప్రపుష్టా ధృతరాష్ట్రజేన. అవనజాననన్ కురుకులాపశదుండు గడంగి రాజసూయావవృధంబునం సుస్ సుస్నాతయైన ఆ వెంట్రుకల్ని పట్టుకున్నాడు. రాజసూయ మహాయజ్ఞంలో అవబృత స్నానం చేసి దివ్య ఋషి ప్రోక్త మంత్రముల చేత సుస్నాతయై పవిత్రమైన కేశభాషం కలిగినటువంటి ఆ అమ్మను రాజసూయావబృధంబునందు వసుధామర మంత్ర పవిత్ర వారిధారావళి చేసి పావనములైన శిరోజములందెమల్చి పాపావగుడు ఈడ్చి తెచ్చే సభకందరూ సంభ్రమముంది చూడగన్. అందరూ చకితులైపోయినారు. కేశపాశం పట్టుకొని పరిగెత్తుకో వచ్చాడు, లాక్కో వచ్చాడు. కృష్యమాణ నమితాంగయష్టి శనై ఉవాచాథ రజస్వలాస్మి. సిగ్గుతో అనలేక నేను రజస్వలన్రా, ముట్టుకోబోకు. పాపం శరీరం అంతా కుంచించబడినదై వంగిపోయి ఏకవస్త్రా మమ మందబుద్ధే సభం నేతు నార్హసి. సభారంగానికి నన్ను పట్టుకో వెళ్ళటం న్యాయం కాదు. నల్లటి నిడుపారిన తళతళలాడుతున్న దివ్యమైన కేశపాశం కలిగిన ఆ ద్రౌపది యొక్క వెంట్రుకల్ని పట్టుకొని లాగుతూ, అమ్మ ఎలా ఉంది? కృష్ణంచ జిష్ణుంచ హరిం నరంచ త్రాణాయ విక్రోశతి యాజ్ఞసేని. కృష్ణుణ్ణి జిష్ణుణ్ణి, అదే తమాషా. భగవంతుడు ఒకే రూపం, కానీ ఇక్కడ భారతంలో రెండు రూపాలు. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం. నరుడు నారాయణుడు, నరుడే అర్జునుడు, నారాయణుడు శ్రీకృష్ణస్వామి. తన రక్షణ కోసం వారిని పిలుస్తున్నది. రజస్వలవుక ఏమైనాక, ఏకవస్త్రముగా అసలు వస్త్రం లేని దానివైనాక నువ్వు దాసీవి, నీకు లెక్కేమిటన్నాడు దుశ్శాసనుడు ధూర్తుడై. ప్రకీర్ణ కేశి పతిత అర్ధ అర్ధవస్త్ర దుశ్శాసనే వ్యవధూయమాన హ్రీమతి అమర్షేణ చ దహ్యమాన శనైః ఇదం ఉవాచ కృష్ణ.
వెంట్రుకలు బట్టి లాగటం చేత సగం వెంట్రుకలు భుజం మీద పడి ఉన్నాయి. పవిట సగం జారిపోయింది కిందికి. పతిత అర్ధకే వస్త్ర దుశ్శాసనుడి చేత పీడింపబడుతున్నది. మహారోషం, అభిమానం, సిగ్గు గలది. దహిస్తున్నది ఆమె మనస్సు దుఃఖంతో. మెల్లగా అంటున్నది, ఇయం సభాయాం ఉపనీత శస్త్రా క్రియావంతః సర్వ ఏవ ఇంద్రకల్పాః గురుస్థానా గురవశ్చైవ సర్వే. ఈ సభారంగంలో వేదవేత్తలున్నారు, యజ్ఞశాలులున్నారు, మహానుభావులున్నారు, పండితులున్నారు. క్రూరుడి వలె నీచుడివై నీవు ఈ కేశస్పర్శ చేశావు. నా మర్షయేయుస్తవ రాజపుత్ర, రాజపుత్రుడైన సుకుమార దివ్య పరాక్రమవంతులైన నానాథులు నిన్ను మాత్రం క్షమించరురా. ఇక్కడ ఒక తమాషా చేశాడు. మా వారు చేసిన పని తప్పు, ఆయన అధర్మం చేశాడు, న్యాయం కాదు, ఆయనకు హక్కు లేదు అనవను ద్రౌపదిని వదిలేస్తా అన్నాడు దుర్యోధనుడు. భగవంతుడు ఎలా రక్షిస్తాడు మనల్ని? భక్తి చేత. ఆ భక్తికి తోడు ధర్మం ఉండాలి. అది యతో ధర్మస్తతః కృష్ణ. మహాభారతం తీర్పంతా ఇదే. ధర్మాదర్థశ్చ కామశ్చ స కిమర్థం నసేవ్యతే ఊర్ధ్వబాహురు విరోమ్యేష నచ కశ్చిత్ శృణోతి మే వాచం. అయ్యా, వ్యాసుల వారు చిట్ట చివర భారత సావిత్రి అన్నారు. పద్దెనిమిది పర్వాల భారతం రాసి, హరివంశం రాసి ఇన్ని మాటలు ఎందుకన్నారు? ప్రపంచంలో ధర్మం వల్లనే అర్థం కామం. నిన్న ధర్మం, ఇవాళ అర్థం. నిన్న ధర్మం, ఇవాళ కామం, భోగం. అర్ధకామాలు వాటంతటివి గాని పురుష ప్రయత్నంతో గాని రావు. ధర్మం వల్లనే కలుగుతుంది అర్థప్రాప్తి, ధర్మం వల్లనే కామప్రాప్తి కలుగుతుంది. విచిత్రం ఏమిటంటే ఈ అవిద్యామోహితమైన ఈ ప్రపంచం అర్థాన్ని కోరుతాడు, కామాన్ని కోరుతాడు, ధర్మం మాత్రం కోరడు. ధర్మం కోరందే అర్ధకామాలు ఎలా వస్తాయి?
ధర్మాదర్థశ్చ కామశ్చ స కిమర్థం నసేవ్యతే. ఆ ధర్మాన్ని మీరు అర్ధకామాలు కావాలనుకున్నప్పుడు ఆ ధర్మాన్ని ఎందుకు మీరు కోరరు? ఊర్ధ్వబాహురు విరోమ్యేష నచ కశ్చిత్ శృణోతి మే. రెండు చేతులు పైకి ఎత్తుకొని మొత్తుకుంటున్నానన్నారు వ్యాసుల వారు. నా మాట ఎవడు విన్నట్టు కనపడలే ఆచరణలో. బాగుపడాలంటే ధర్మాన్ని అభిమానించండి. ఎప్పుడైతే నువ్వు ధర్మాన్ని పోషిస్తావో ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది. నువ్వు ధర్మాన్ని రక్షించడం అంటే దానికేం పెద్ద పులి వచ్చి పడుతూ ఉంటే నువ్వు తప్పాకి పెట్టక్కర్లే. నీవు ఆచరించడం ధర్మపథం. నీ ధర్మపథాన్ని నువ్వు గనక సంపాదించుకున్నట్టయితే భగవంతుడు నీ వెంట ఉంటాడు. యతో ధర్మ తతః కృష్ణ. పాండవుల దగ్గర ఎందుకు కూర్చున్నాడు స్వామి? ధర్మం ఉంది. భగవంతుడు ఎక్కడ కూర్చున్నాడు? అక్కడ జయ. యతః కృష్ణ తతో జయ. కృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడ జయం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దన. అదే అంటారు. నవగ్రహాలు ఎలా ఉన్నాయండి? వెళుతూ ఉంటాం మనం. గోచారం ఎట్లా, గ్రహచారం ఎట్లా, నీ తలకాయ ఎట్లా. ఏకాదశి స్థే గోవిందే కింకుర్వంతి నవగ్రహ. నీకు లాభస్థానంలో పరమాత్మ ఉన్నట్టయితే స్వామి పరమాత్మ ఈ నవగ్రహాలు ఏం చేస్తేరా బిళ్ళ జవాన్ల వంటి వాళ్ళు. కనుక ప్రతి గ్రహానికి ఒక బలం ఉండాలంటే బుధుడున్నాడు, వెనక విష్ణువు ఉన్నాడు. చూడండి, ప్రతి గ్రహానికి వెనక భగవంతుడున్నాడు. బృహస్పతి ఉన్నాడు, బ్రహ్మగారు ఉన్నాడు, శని ఉన్నాడు, ప్రజాపతి ఉన్నాడు. అధిదేవత ప్రత్యదేవత మంత్రాల్లో తెలుస్తుంది ఈ మాట. ధర్మం ప్రధానం. నువ్వు ధర్మాన్ని రక్షించు. ధర్మానికి ఎగనామం పెట్టి స్వామివారికి దద్దోజనం పులిహార చక్కెర పొంగలిస్తే అది ఆయనకేం ఇష్టం కాదు. ఆయనకి అవి తక్కువ. నీకు ఆయన ఇచ్చేవాడు ఆయనే అయితే నువ్వు ఆయన్ని ఇదేదో పెట్టి లంచం ఇచ్చి కొంచెం మర్యాద చేసుకుందాం అనుకుంటే అది జరిగే పని కాదు. ఇక్కడ చాలామంది అనుకుంటారు శ్రీకృష్ణుడు వస్త్రాలు ఇచ్చారని. కృష్ణుడు వస్త్రాలు ఇవ్వలే, పొరపాటు. మీనా గారు చూపించాడు ఆయన సీరియల్లో భారతం, ఒక అంతలో నుంచి ఆయన వస్త్రాలని సప్లై చేస్తున్నట్టు మెట్టూరు లాంగ్ క్లాత్ లాగా, ఫ్యాక్టరీలో నుంచి వస్తున్న చుట్టంలాగా. అలా ఇవ్వలే, ఇవ్వడు భగవంతుడు, ఎవ్వరికీ ఇవ్వడట్ల, పొరపాటు అది.
మరి ఇచ్చేది ఎవరన్నారు? ధర్మం. నీ ధర్మం ఉన్నదే అది ఇట్లా క్రియేట్ అవుతుంది. ఇక్కడ ఒక్కటే ధర్మం అంటే ఈ సిచ్యువేషన్లో ద్రౌపది, ఆయన ఎప్పుడు అంతేనండి, పెళ్ళయిన దగ్గర నుంచి వేసుకో తింటున్నాడు, ఆ జూదం గీదం తెస్తాడు, ప్రాణం తీస్తాడు, ఇవాళ నన్ను కూడా జూదంలో పెట్టాడు, వాడి మొహం బండ, ఇంకో పెళ్ళాం అయితే ఆయన నిలవేసేదండి, లెక్కేమిటి? అనుపమ దైవయోగహతుడయ్యు అవశ్యము ధర్మ సంపదంతనరునగాని ధర్మజుడు ధన్యుడు ధర్మపథంబు తప్ప ద్రొక్కునే. నన్నయ్య గారి మాట రతనాల బాట. అనుపమ దైవ యోగహతుడయ్యు, సంకటం ఎంతో భయంకరమైన సంకటం ఆపద సంభవించి కూడా అవశ్యము ధర్మ సంపదంతనరునగాని, అవశ్యంగా ధర్మ సంపత్తులో నిలుస్తాడు, శోభిస్తాడు. ధర్మజుడు ధన్యుడు, మహానుభావుడు, పరమధన్యుడు నా భర్త. ధర్మపథంబు తప్పద్రొక్కునే. దీనికి మూలం ధర్మే స్థిత ధర్మసుత మహాత్మా. నా నాథుడు ధర్మమందే ఉన్నాడు, మహాత్ముడు ధర్మాన్ని దాటడు. ఏం ధర్మం? భార్యని పందెంలో పెట్టడం ధర్మం. ధర్మశ్చ సూక్ష్మ నిపుణ ఉపలక్ష్య. ధర్మం అనేది ఏమిటి? అందరికీ తెలిస్తే ధర్మం ఎట్లయితుంది? అది స్టేషన్ దగ్గర ఆటో ఎక్కాము, ఇక్కడ దిగాము, ఏమయ్యా ఇదేనా ధర్మం అన్నాడు ఐదు రూపాయలు ఇస్తే. ఆయన అంటాడు మూడే ఇస్తే చాలు, ఐదు ధర్మమా ఇది ధర్మమా అంటాడు వాడు. ఏ ధర్మం చెప్పండి? కోర్టు వారు చెప్తారా? చౌకబారుగా వాడుకుంటాం ప్రతి దాంట్లో ఇది ధర్మం అధర్మం, నేనేదో ధర్మం అధర్మం అంటాం. ఏది ధర్మం కాదు. నిపుణ ఉపలక్ష్య, శాస్త్రవేత్తలు బుద్ధిమంతులు నిర్ణయించగలిగిన నిపుణులైన వాళ్ళు గుర్తించదగింది ధర్మం అంటే.